హాయ్ అండి, welcome to Sri SitaRama Kuteeram friends. So మన గౌరీ గోమాతని మనం దానం చేసుకున్నామనే విషయం మన వ్యూవర్స్ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. సో ఏంటంటే ఇప్పుడు గౌరీ యొక్క అప్డేట్స్ ఇద్దామని చెప్పేసి నేను పెట్టానన్నమాట వీడియోని. మన గౌరీకి పూజ చేసుకొని అంతా అయిన తర్వాత, గోదానం అయిన తర్వాత ఆ గౌరీని గోవర్ధన్ అనేటువంటి ఒక వేద పండితుడు గారికి మనం దానం చేయడం జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళు హుమ్నాబాద్కి చెందినటువంటి వాళ్ళు అనమాట. సో అక్కడ వాళ్ళకి పొలాలు అవన్నీ కూడా ఉన్నాయి. చాలా చక్కగా గౌరమ్మని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు ఫ్రెండ్స్. గౌరమ్మని గోదానం చేసి పంపించిన తర్వాత అయితే మనసు అయితే చాలా బాధగా అనిపించింది అనమాట. ఎందుకంటే అసలు పంపించడం అయితే మాకెవరికి ఇష్టం లేదు ఫ్రెండ్స్. కానీ వాళ్ళకేంటంటే గోమాతల మీద చాలా ప్రేమ ఉందన్నమాట. వాళ్ళు అడిగారు, మేము గోమాతని పెంచుకుంటాము, మాకు ఇవ్వండి అని అడిగారనమాట. సో అందుకని చెప్పేసి ఇంకొకటి ఏంటంటే ఈ టైంలో దానం చేయాలి అని చెప్పేసి మా బాబు సంకల్పం కూడా ఉండే. అందుకని ఇక వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంకా వీళ్ళ సంకల్పాన్ని నెరవేర్చుకుంటా ఇట్లా గోదానం అయితే చేసిండు ఫ్రెండ్స్. ఆ గోదానం చేసిన తర్వాత గౌరీ కోసం అయితే వాళ్ళైతే మంచిగా షెడ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇక దాన్ని అయితే మనం ఎట్లా చూసుకుంటున్నామో మనకంటే కూడా ప్రేమగా చూసుకుంటున్నారు ఫ్రెండ్స్. వాళ్ళైతే చక్కగా దగ్గర పెట్టుకొని దానికి మేత అవన్నీ కూడా తినిపిస్తున్నారు అనమాట. వాళ్ళకి చెరుకు బాగా వేసిండ్రు. ఇక చెరుకు అయితే ఫుల్ హ్యాపీగా తింటుందంట. మన గౌరీ అయితే అక్కడ చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. సో ఏంటంటే మన గౌరీ కోసం చాలామంది మన ఛానల్ చూస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇంక వాళ్ళకి అప్డేట్స్ ఇద్దామని చెప్పి మనం గౌరీ గురించి అయితే వీడియోలు అయితే ఇవాళ అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ప్లీజ్ అందరూ కూడా గౌరీ అక్కడ హ్యాపీగా ఉంది కాబట్టి అందరూ కూడా హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. ఇక మన మిగిలిన గోమాతలు మహాలక్ష్మి, రుద్రాణి, కామాక్షి అయితే మంచిగా గోశాలలో అయితే చక్కగా పడుకొని ఎంజాయ్ చేస్తున్నాయి రోజైతే. కాకపోతే మహాలక్ష్మి మాత్రం ఒక్కరోజు అసలు ఏం తినలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే గౌరీ మీద కొంచెం బెంగపడింది అనమాట. ఇక మేము మా బాబు చెప్పిండు ఏంటంటే, ఇగో చూడు వీడియో చూడు మహాలక్ష్మి, గౌరీకి ఏం కాలేదు, మంచిగా హ్యాపీగా ఉంది, నువ్వు అనవసరంగా టెన్షన్ పెట్టుకోకు అని దానికి చెప్పిన తర్వాత ఇక అది తినడం స్టార్ట్ చేసింది అనమాట. ఎవ్వరు నమ్మరు యాక్చువల్గా, ఏంటంటే అట్లా ఎందుకు అవుతుంది అని అనుకుంటారు, కానీ నిజంగా ఫ్రెండ్స్ వాటికి కూడా చాలా మనసు ఉంటుంది. సో ఇదన్నమాట మా గౌరమ్మ కథ. Please like, share and subscribe my channel friends. Bye. జై శ్రీరామ్.